వదినా ఎట్టున్నావు వదినా, బాగున్నావా? నేనైతే భలే ఉన్నా వదినా. ఈరోజు ఆదివారం కదా, చేసేది ఏందో తెలుసా? రోజు చికెన్ మటన్తో ఏం సరి పెడతావని చెప్పేసి ఏటికి పోయి చేపలు పట్టుకొచ్చినాడు వదినా. మీ అన్న ఇద్దో అంటాడా ఏంది మాటలు రాకుండా వదినా, నోట్లో నీళ్ళు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి పచ్చిగా పచ్చిగానే. మొత్తానికైతే కదా ఇదిగో మీ అన్న ఇవైతే కూర చేయాలంట. అబ్బా చిన్నోడు వచ్చినాడు వదినా. ఇవైతే కూర చేయాలంట. ఇవైతే కన్నా అదే చికెన్ పకోడా అదేదో అంటారు కదా, అది చేయాలంట. చూడు ఎంత బాగా కోసినాడో, ఎంత చిన్న చిన్న కోసినాడో. ఇంకా దీంట్లో వచ్చేసి మనం వేయాల్సినది ఏంటంటే కన్నా ఓన్లీ ఉప్పు పసుపే. ఇప్పుడు కాదు వదిన, మళ్ళీ రేపు పొద్దునకి ఇవి. ఇప్పుడు కానీ అనుకోకు, వచ్చానంటే రా ఒక పట్టు పడదాం, నీ కాడికి ఎక్కువనా. అట్నే మన సబ్స్క్రైబర్లు ఫాలోవర్స్ అందరు అడుగుతున్నారు, వదినని చూపి వదినా, వదినని చూపి వదినా అని. ఇంకా ఓన్లీ దీంట్లో అయితే కనుక ఉత్త ఉప్పు పసుపు వేసి బాగా ఒట్టిగా వేయించి, మనకి ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేచ్చే కానీ ఇంకా పొద్దున్న లేసి ఏదో వదినా. మొత్తానికైతే కానీ ఎవరన్నా ఏమన్నా అనుకోని మనకైతే సంబంధం లే, మన కడుపు మనం చూసుకోవాల్సిందే. కానీ వాళ్ళు ఈ సద్ది అంటారే బొద్ది అంటారనే ఇవన్నీ అవసరం లే మనకి.